నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Satya Home Foods భలే రుచులు, చాలా హైజీన్గా ఆరోగ్యంగా ఉండేందుకు స్వచ్ఛమైన సరుకులతో డ్రై ఫ్రూట్ లడ్డు, కాజు లడ్డు, ఇలా ఖజూర్ లడ్డు, సున్నుండలు, రకరకాల పొడులు అన్నీ కూడా మన ఆర్డర్పై సప్లై చేస్తారు. ముఖ్యంగా ఈ మధ్య ఈ రెండు మూడు రోజులు తునిలో జరిగే వాసవి హాల్ ఉంది బెల్లపు వీధిలో, అందులో స్టాల్ పెట్టడం జరిగింది. ఎవరైనా అందుబాటులో ఉన్నవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా healthy food and homely food, ముఖ్యంగా శుచిగా రుచిగా వాళ్ళ ఉద్దేశం. భలే రుచులు ముఖ్య ఉద్దేశం శుచి రుచి. ఇది కంప్లీట్గా హోమ్ మేడ్, ప్రతి పని కూడా ఇంట్లో పెద్దల ఆధ్వర్యంలో జరిగింది. రకరకాల పొడులు, పచ్చడులు ఏవైనా మీరు ఆర్డర్ బట్టి వాళ్ళు చేసిస్తారు. ఇవి మీకు అడ్డు రోడ్డు దగ్గరలో వెంకటరాజు గారి షాప్లో కూడా అందుబాటులో దొరుకుతాయండి. సత్య హోమ్ ఫుడ్స్ ప్రత్యేకంగా ఈ రెండు రోజులు తునిలో జరిగే స్టాల్ స్టాల్ పెట్టారు. ఆ స్టాల్లో ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ వెల్తీ కూడా, మనకి డబ్బులు ఆదా అవుతాయి. ఫుడ్ కూడా మన హోమ్ ఫుడ్, మన ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఒక్కొక్కటి కుదిరితే కుదరవు. ఎక్కువ మొత్తంలో చేసేటప్పుడు రుచి తప్పకుండా వచ్చి తీరుతుంది అన్నమాట. వాసవి హాల్, బెల్లపు వీధి, తుని. తప్పకుండా ట్రై చేయండి. సత్య హోమ్ ఫుడ్స్ అండి. అవి అడ్డు రోడ్లో కూడా మీకు వాసవి శ్రీలక్ష్మి క్లా షాప్ ఉంది కదా, అందులో కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఎప్పుడైనా అటువైపు వెళ్ళిన వాళ్ళు కూడా సంప్రదించవచ్చు. సత్యం మా ఫ్రెండేనండి, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అందుబాటులో ఉన్నవాళ్ళు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది జరిగే ఎగ్జిబిషన్లో సత్య హోమ్ ఫుడ్ని తప్పకుండా విజిట్ చేయండి. తుని బెల్లపు వీధి, Aryavysya hall. Modern Poet Madhuri's Kitchen. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఇంటి రుచులు భలే రుచులు. బయట మీకు ఎక్కువ మొత్తంలో పెద్ద పెద్ద ప్రాసెస్లో జరిగే వాటికి మనం హైజీన్ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా హోమ్ ఫుడ్ తప్పకుండా ట్రై చేయండి. ప్లస్ ఆర్యవైశ్యుల ఫుడ్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, పొడులకి పచ్చళ్ళకి పెట్టింది పేరు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చి ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.
రకరకాల డ్రై ఫ్రూట్స్ అండి. సున్నుండలు, రాగి లడ్డు, మిల్లెట్ లడ్డు, ఖర్జూరం లడ్డు, ఇలా అన్నీ కూడా మనకు అందుబాటులోనే. క్లౌడ్ కిచెన్ అండి, one type of cloud kitchen Satya home foods. కంప్లీట్గా మా మేడ్, అన్నీ కూడా అమ్మ చేతితో తయారైనవే. అత్తమ్మ అత్తమ్మాస్ కిచెన్ లాగా భలే రుచులు. అలాగే మన Modern Poet Madhuri's Kitchenలో కూడా రకరకాల లడ్డూలు ఉన్నాయి చూడండి. మీకు రెసిపీస్ కావాలంటే ఆరోగ్య నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు రెసిపీస్ కూడా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి సైట్ని కూడా. తుని బెల్లపు వీధి, Aryavysya hall, Satya home food, counter number two, భలే రుచులు. కాంటాక్ట్ చేయాల్సిన వాళ్ళు దాంట్లో నెంబర్ ఉంది.